Hi అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. వెదర్ చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా పకోడీనో లేకపోతే వేడివేడి మిర్చి బజ్జీనో తినాలి అనుకుంటాం కదా. ఈసారి ఇలా బ్రెడ్ బజ్జీని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా క్విక్గా అయిపోతుంది. ఇక మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ బ్రెడ్ బజ్జీ చేసుకోవడానికి ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ని బాగా కాగనివ్వండి. ఆయిల్ కాగేలోపు బ్రెడ్ బజ్జీకి బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి, ఏ కప్పుతో అయితే మనం శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు కార్న్ఫ్లోర్, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, నాలుగు టేబుల్ స్పూన్ల క్యారెట్ తురుము, కొంచెం కొత్తిమీర, హాఫ్ స్పూన్ వంట సోడా, హాఫ్ స్పూన్ వాము వేసుకొని మొత్తాన్ని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బజ్జీ పిండిలాగా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోండి. బ్యాటర్ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఇక్కడ నేను చూపించినట్లుగా సగానికి కట్ చేసుకోండి. మీరు ఎన్ని స్లైసెస్ అయితే తీసుకుంటారో అన్నిటినీ ఇలానే కట్ చేసుకోండి. ఇక్కడ నేను ఫోర్ బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. ఇక్కడ ప్రిపేర్ చేసిన బ్యాటర్కి ఈ బ్రెడ్ స్లైసెస్ కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఒక్కొక్క ముక్కని ఇలా బ్యాటర్లో బాగా డిప్ చేసి ఆయిల్లో వేసుకోండి. ఇలానే మనకి ఎన్ని ముక్కలైతే కళాయిలో సరిపోతాయో అన్నీ వేసుకోండి. తర్వాత బ్యాక్ టర్న్ చేసుకొని రెండు వైపులా ఎర్రగా కాలేటట్లు ఫ్రై చేసుకోండి. ఇలానే రెండు వైపులా ఎర్రగా కాలగానే వీటిని ఇంకా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలానే అన్ని ముక్కల్ని ఫ్రై చేసుకోండి. అంతే, వేడి వేడి బ్రెడ్ బజ్జీ రెడీ. చూడండి, లోపలి వరకు ఎంత బాగా కుక్ అయిందో. ఈ బ్రెడ్ బజ్జీని టొమాటో సాస్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ తింటే టేస్ట్ అద్దిరిపోతుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్, ఈజీ, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఈ బ్రెడ్ బజ్జీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా వాల్యుబుల్. మీ సపోర్ట్ ఉంటేనే ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో చేయగలను. Thank you for watching my videos.